యాక్చువల్గా చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ ఉద్యోగాల Notification ఎప్పుడు వస్తుందా అని. నేను చెప్పబోతున్నాను. కేవలం లైక్ చేయమని సబ్స్క్రైబ్ అని అడగట్లే మేము. గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక్క కామెంట్ చేయండి చాలు. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు కొండంత బలం. గుడ్ ఇన్ఫర్మేషన్ అని కామెంట్ పెట్టండి చాలు, చాలా చాలా బలం వస్తుంది మాకు. అంటే అంతర్రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థల్లో సూపరింటెండెంట్ జాబ్స్కి Notification అనేది వచ్చేసింది. చాలామంది ఈ జాబ్స్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఎట్టకేలకి Notification అయితే రిలీజ్ అయింది. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి స్టార్టింగ్లోనే 12 లక్షల రూపాయల శాలరీ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సొంత రాష్ట్రంలో మన దగ్గరే మనం జాబ్ని ఈజీగా పొందొచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అందరికీ కూడా చాలా చాలా మంచి Notification. వీడియోని లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. డీటెయిల్స్లోకి వెళ్దాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి Uranium Corporation of India Limited నుంచి Notification రిలీజ్ అయింది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా రెగ్యులర్ పోస్టులు అని చెప్పి నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోండి. చాలామంది జాబ్స్ ఇవి. ఈ జాబ్కి ముందుగా డేట్స్ విషయానికి వస్తే 25th August నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అంటే త్వరలోనే స్టార్ట్ అయింది. అలాగే రిలీజ్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోండి. సో లాస్ట్ డేట్ వచ్చేసి 24th September వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా 1 మంత్ ఉంది దీనికి టైము. సో ఈ జాబ్స్ అనేవి చాలా ముఖ్యమైనటువంటి ఉద్యోగాలు. ఎక్కువ మంది దీన్ని అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే కంపల్సరీగా చేయండి. పోస్టుల విషయానికి వస్తే పోస్టులు ఏమేమి ఉన్నాయంటే ఎవరెవరు ఎలిజిబుల్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఈ Notification ద్వారా భర్తీ చేసినటువంటి ఉద్యోగాలకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఏముంది, చదువు ఏమి ఉండాలి, అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు ఇవి. దీంట్లో వివిధ రకాల పొజిషన్కి సంబంధించి కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళే మీకు కంప్లీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళే కంపెనీ ట్రైనింగ్ ఇస్తారు. తర్వాత పర్మనెంట్ జాబ్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ డీటెయిల్స్ మేనేజ్మెంట్ ట్రైనీ, అట్లాగే డిప్లొమా ట్రైనీ, అట్లాగే గ్రాడ్యుయేట్ ఆపరేషన్ ట్రైనీ అని చెప్పేసి 3 రకాల పర్మనెంట్ జాబ్స్ని వాళ్ళు అక్కడ భర్తీ చేస్తున్నారు. మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టులకి 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మనకి ఎవ్రీ మంత్ 40,000 రూపీస్ అనేవి పే చేస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ 1 ల్యాక్కి పైగానే శాలరీ అనేది పొందొచ్చు. ట్రైనింగ్ పీరియడ్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్గా పిలుస్తారు. అది పూర్తయిన తర్వాత అసిస్టెంట్ సూపరింటెండెంట్ లేదా అసిస్టెంట్ మేనేజర్గా వాళ్ళు పర్మనెంట్ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే డిప్లొమా ట్రైనింగ్ పోస్టులకు కూడా వచ్చేసి 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎవ్రీ మంత్ కూడా దాదాపు 35,000 వరకు శాలరీ అనేది వస్తుంది ట్రైనింగ్లో. ఆ తర్వాత 50,000 వరకు వాళ్ళకి పర్మనెంట్ జాబ్లో శాలరీ వస్తుంది. ఈ పోస్ట్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి పర్మనెంట్ జాబ్ అయిన తర్వాత అసిస్టెంట్ ఫోర్మెన్ లేదా ట్రేడ్స్ మ్యాన్గా పర్మనెంట్ జాబ్ ఇస్తారు. అట్లాగే గ్రాడ్యుయేట్ ఆపరేషన్ ట్రైనింగ్ అని చెప్పి జాబ్స్ ఉన్నాయి. దాంట్లో 2 సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రేడ్స్ మ్యాన్ ఈ గ్రేడ్ హోదాలో పర్మనెంట్ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ పే స్కేల్స్ అని కింద ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అట్లాగే ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎట్లా ఉంటుంది అనేది కూడా నోటిఫికేషన్లో వాళ్ళు క్లియర్ కట్గా ఇచ్చారు. అంటే అంటే క్వాలిఫికేషన్స్ ఎట్లా ఉంటాయి దీనికి పోస్టులకు సంబంధించి అనేది మనం కనుక చూస్తే, మేనేజ్మెంట్ ట్రైనింగ్ గురించి మనం ఇందాక మాట్లాడుకున్నాం కాబట్టి దానికి సంబంధించి కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించి పోస్టులు ఉన్నాయి. అట్లాగే హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్కి సంబంధించి కూడా 3 వేకెన్సీస్ ఉన్నాయి. కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విభాగంలో పోస్టులకి ఎవరు ఎలిజిబుల్ అంటే బీఈ లేదా బీటెక్ పాస్ అయిన వాళ్ళు, ఆ కంపెనీ రిలేటెడ్ దాంట్లో కంప్యూటర్ సైన్స్ కానీ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్. అప్లికేషన్ ద్వారా అప్లై చేసే దాంట్లో ఏజ్ లిమిట్ అనేది కూడా పోస్టుల వారిగా ఇచ్చారు. ఒకసారి మీ వెబ్సైట్కి ఓపెన్ చేస్తే కనుక మీకు అన్ని రకాల డీటెయిల్స్ దాంట్లో ఉన్నాయి. ఒకసారి Notification ఓపెన్ చేసండి, ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ వాళ్ళు ఇచ్చారు.